Lucky channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృపను బట్టి నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని విశ్వసిస్తున్నాను. ఈరోజు మన వీడియోలో ప్రభువు వాక్యము అనే అంశం మీద ఒక ఆరు బైబిల్ వాక్యాలండి చదివి వినిపిస్తాను. దేవునికే మహిమ కలుగునుగాక. స్కిప్ చేయకుండా వినండి. అపోస్తలులు పదమూడవ అధ్యాయంలో నలభై తొమ్మిది యాభై చరణములు. ప్రభువు వాక్యము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను గాని యూదులు భక్తి మర్యాదలు గల స్త్రీలను ఆ పట్టణపు ప్రముఖులను రేపి పౌలునకు బర్నబాకును హింస కలుగజేసి వారిని తమ ప్రాంతముల నుండి వెళ్ళగొట్టిరి. అపోస్తలుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయంలో పదవ చరణము. రెండేండ్ల వరకు ఇలాగున జరిగెను గనుక యూదులేమి గ్రీసు దేశస్థులేమి ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభువు వాక్యము వినిరి. అపోస్తలుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయంలో ఇరవయవ చరణము. ఇంత ప్రభావముతో ప్రభువు వాక్యము ప్రబలమై వ్యాపించెను. అపోస్తలుల కార్యములు పదిహేనవ అధ్యాయంలో ముప్పై ఐదవ చరణము. అయితే పౌలును బర్నబాయు అంతియొకయలో నిలిచి ఇంకా అనేకులతో కూడా ప్రభువు వాక్యము బోధించుచు ప్రకటించుచు నుండిరి. అపోస్తలుల కార్యములు పదిహేనవ అధ్యాయంలో ముప్పై ఆరవ చరణము. కొన్ని దినములైన తరువాత ఏ ఏ పట్టణములలో ప్రభువు వాక్యము ప్రచురపరచితిమో ఆయా ప్రతి పట్టణములో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి వారెలాగున్నారో మనము చూతమని పౌలు బర్నబాతో అనెను. ఒకటవ థెస్సలొనీక ఒకటవ అధ్యాయంలో ఏడవ చరణము. కాబట్టి మాసిదోనియాలోను అకయలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. ఎందుకనగా మీ యొద్ద నుండి ప్రభువు వాక్యము మాసిదోనియాలోను అకయలోను మ్రోగెను. అక్కడ మాత్రమే గాక ప్రతి స్థలమందును దేవుని యెడల ఉన్న మీ విశ్వాసము వెల్లడాయెను గనుక మేమేమియు చెప్పవలసిన అవశ్యము లేదు. ఆమేన్. ఈ వాక్యాలు మీ అందరి హృదయాలలో స్థిరపరచబడి బలపరచబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు దేవుని మహాకృప నాకు మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.